Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ఎంపీ డీకే అరుణమ్మ నివాసంలో కార్తీక పౌర్ణమి పూజలు. గద్వాలలోని డీకే బంగ్లాలో భక్తి శ్రద్ధలతో కార్తీక పౌర్ణమి పూజలు. కార్తీక పౌర్ణమి వేడుకల్లో భాగంగా గౌరీ నోములు, సత్యనారాయణ స్వామి వ్రతం, తులసి పూజ తన భర్త మాజీ MLA DK Bharat Simha Reddy, MP DK Aruna దంపతులు ప్రత్యేక పూజలు, వేద మంత్రోచ్చరణల నడుమ ప్రత్యేక పూజలు చేసిన ఎంపీ డీకే అరుణమ్మ దంపతులు. కార్తీక మాస పూజలో పాల్గొన్న స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు భక్తి శ్రద్ధలతో పూజలు, వేద మంత్రోచ్చరణలతో గద్వాల డీకే బంగ్లాలో శుక్రవారం ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. కార్తీక మాస పూజల్లో భాగంగా ఎంపీ డీకే అరుణమ్మ భర్త మాజీ ఎమ్మెల్యే భరత్ సింహారెడ్డితో కలిసి సత్యనారాయణ వ్రతం, తులసి పూజలు చేశారు. వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్తీక పౌర్ణమి గౌరీ నోముల పూజలు, సత్యనారాయణ వ్రతంలో గద్వాల పట్టణ పరిసర ప్రాంతాల్లోని బీజేపీ ముఖ్య నాయకులు, వారి బంధుమిత్రులు, స్థానికులు, మహిళలు పాల్గొన్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించి దైవ కృపకు పాత్రులయ్యారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
భవస్వః కేదారేశ్వరాయ నమః. ఆవాహనార్థం అక్షతాన్ సమర్పయామి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. కేదారేశ్వరాయ నమః. స్థాపయామి, పూజయామి. గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. తులసీదామోదరాయ నమః. మంగళమహానీరాజనం దర్శయామి. ఇందిరారమణ గోవింద గోవింద. నీరాజనం దర్శయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. తులసీదామోదరాయ నమః. మంగళమః నీరాజనం.